సాయంత్రానికి ఊపందుకుంటుంది. ఇక హైదరాబాద్ గణాధిపతుల పండగ అంటే ఖచ్చితంగా అందరికీ ఠక్కున మెదిలేది బాలాపూర్ గణేష్ గురించే అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఆయన కదిలాకే అందరూ కదులుతారు. అలాగే అక్కడ వేలంపాట కానీ, అలాగే ఆ యొక్క ప్రసాదాన్ని దక్కించుకోవడానికి వారు పడే తపన కానీ, ఇవన్నీ చాలా అత్యద్భుతంగా ఉంటాయి. ప్రస్తుతానికి బాలాపూర్ వెళ్దాం. అక్కడ మా కొలీగ్ జ్యోత్స్న లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి ఈ ప్రసాదం వేలంపాట అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఎలా ఉంది పరిస్థితి? జ్యోత్స్న,
వెళ్తుందా వాయిస్?
జ్యోత్స్న వినబడుతోందా?
రైట్, మరి కాసేపట్లో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బాలాపూర్ గణనాథుని లడ్డు వేలం అనేది స్టార్ట్ అవుతుంది. ఇదిగో ఈ బొడ్రాయి దగ్గరే ఇప్పుడు లడ్డు వేలం అనేది స్టార్ట్ కాబోతుంది. ఆ బాలాపూర్ గణనాథుడు ఆ, బాలాపూర్ మాడ వీధుల్లో ఆ ప్రదక్షిణ చేయడానికి ఆ తిరుగు పయనమై ఇక్కడికి చేరుకొని ఆ, ఇక్కడే వేలంపాట అనేది కొనసాగుతుంది. అదో ఆ ట్రక్ మీదుగానే ఈ వేలంపాట అనేది కొనసాగేటువంటి అవకాశం ఉంది. ముప్పై ఒక్క సంవత్సరాలుగా అప్రతిహతంగా కొనసాగుతున్నటువంటి లడ్డు వేలం మరి ఈసారి ఎంతకు పోతుంది అన్నటువంటి అంచనాల నడుమ ముప్పైకి పైగానే ధర పలికేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అంచనాలతో ఈగర్గా ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది రమణ. అయితే మీరు చూడొచ్చు, ఆ పెద్ద ఎత్తున ఇక్కడికి బొడ్రాయి దగ్గరికి తరలి వచ్చారు. ఆ వేలం పాటను అంటే కనువిందు దృశ్యాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రమం అయితే ఇక్కడికి ఉంది. మరి కాసేపట్లో గణనాథుడు ఆ ఇక్కడికి చేరుకుంటారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ వేలం పాట అనేది మొదలవుతుంది. ఆల్రెడీ ఎవరైతే వేలం పాటలో పాల్గొనాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పేర్లు నమోదు చేసుకున్నారు. గతానికంటే భిన్నంగా ఈసారి గనక మనం చూసినట్లయితే ఆ స్థానికేతరులు మాత్రమే డబ్బులు డిపాజిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే, కానీ ఈసారి రూల్ మార్చారు. బాలాపూర్ వాస్తవ్యులైనా బయట వాళ్ళైనా ఎవరైనా కూడా గణనాథుని లడ్డూ వేలంలో పాల్గొనాలి అంటే అందరూ డిపాజిట్ చేసి తీరాల్సిందే. గతంలో ఇరవై ఏడు లక్షలకు అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో ఆ దాసరి దయానంద్ ఇరవై ఏడు లక్షలకు ఈ లడ్డు వేలం లడ్డూను వేలం ద్వారా దక్కించుకున్నారు. అయితే ఈ ఇరవై ఏడు లక్షలను డిపాజిట్ చేయాలి. ఎవరైతే దక్కించుకుంటారో మిగతా ఆ అమౌంట్ ను అంటే ముప్పై లక్షల వరకు వెళ్లేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఆ మిగిలినటువంటి అమౌంట్ ని రెండు మూడు రోజుల్లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే గతంలో స్థానికులకు మాత్రం ఈసారి వేలంపాట దక్కించుకుంటే నెక్స్ట్ ఇయర్ కంతా కూడా వాళ్ళు డబ్బిచ్చేటువంటి అవకాశం ఉండేది. స్థానికేతరులు మాత్రం ముందుగా డిపాజిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది. బట్ ఇప్పుడు స్థానికులైనా స్థానికేతరులైనా ఎవరైనా కూడా బాలాపూర్ గణనాథుని లడ్డూ వేలంలో పాల్గొనాలంటే మాత్రం అందరూ డిపాజిట్ చేసి తీరాల్సిందే. మరి చూడాలి ఈసారి ఇరవై ఏడు.